Hi friends, welcome back to my channel Sriyanshi Princy. ఈరోజు వీడియో ఏంటంటే ఎన్ని పూలు ఉన్నాయో చూపెట్టడానికైతే ఈ వీడియో తీస్తున్నాను. ఇదైతే చక్రమల్లె చెట్టు, చాలా పెద్ద చెట్టు అన్నమాట. ఇల్లు కట్టినప్పుడు కొట్టేసినాం, ఇప్పుడు అంత ఉంది. ఇది ఏం చెట్టు ఐడియా లేదు. ఇదైతే మందార చెట్టు, రెడ్ కలరు ముద్ద మందార. నెక్స్ట్ ఇది కూడా సేమ్ చక్రమల్లె లా ఉంటుంది కానీ పేరు తెలీదు. నెక్స్ట్ ఇది గన్నేరు పువ్వు అన్నమాట, రిక్క గన్నేరు, పింక్ కలర్ది. ఇదైతే వంకాయ చెట్టు, వంకాయలు కూడా కాస్తుంది. ఇది వైట్ది ముద్ద మల్లె పువ్వు అన్నమాట. పువ్వులు అయితే ఉయ్యలేదు. నెక్స్ట్ అక్కడ ఇంకోటి మందార చెట్టు ఉంది, అది పువ్వు ఉయ్యలేదు, అందుకని చెప్పేసి దగ్గరికి వెళ్ళలేదు, అంటే కొంచెం దూరం ఉంది, అందుకే దూరం నుంచి చూసిన. ఇదైతే రిక్క మందార, రెండు పూలు పూసింది, బాగున్నాయి మంచిగా ఇంటి ముందు. ఇది వైట్ గన్నేరు పువ్వు, పువ్వుల పువ్వు పూసింది లైక్ అట్లా ముద్దగా, అందుకే జూమ్ చేసి మరి దీన్ని తీస్తున్నా, బాగుంది. ఇంకా ఇంటి ముందు అయితే పెద్దది ఇది అడవి తంగేడు చెట్టు, పెద్దగా ఉంటుంది ఇంటి ముందే. ఇదైతే బతుకమ్మకి, బతుకమ్మ పండుగప్పుడు పెడతాము. తెలంగాణలో చాలా ఫేమస్ కదా బతుకమ్మ పండుగ. సో ఇదైతే చాలా పువ్వు పూసింది. లాస్ట్ బతుకమ్మకి పెట్టినాం, అట్లనే చెట్టును కూడా అలానే ఉంచినాం ఏం చేయకుండా, అందుకే అంత పెద్దగా ఉంది మంచిగా. ఇది సత్యనారాయణ చెట్టు, ఆ పువ్వు కూడా సత్యనారాయణ పువ్వు అంటారు మా సైడ్ అయితే. చూడండి రెడ్ కలర్లో ఉంటుంది. ఇది కూడా పూల చెట్లు లెఫ్ట్ రైట్ సైడ్ అట్లా ఉంటాయి అన్నమాట, అటు ఇటు. సో ఇవన్నీ అటు ఇటు మంచిగా కనబడతాయి లుక్. శ్రేయాంశి వచ్చి నేను పట్టుకుంటా పువ్వు అని చెప్పేసి పట్టుకుంటుంది. ఇది సరస్వతి చెట్టు. చిన్నప్పుడైతే మాకు చదువు రావాలి అని చెప్పేసి ఆకులు అయితే బుక్లో పెట్టుకునేదాన్ని. ఇది చూస్తూ ఉంటే చిన్నప్పటి మెమొరీస్ గుర్తొస్తున్నాయి. నెక్స్ట్ ఇవి గడ్డి పూలు అన్నమాట, కుండీలో పెట్టుకున్నాము గోడ పైన పెట్టి. ఇది పింక్ కలర్. ఇంకా నెక్స్ట్ ఎల్లో కలర్ పూలు పెట్టినాము. ఇవి నేమ్ అయితే ఐడియా లేదు, కాకపోతే ఎల్లో కలర్లో పూస్తున్నాయి. కొన్ని కుండీలో అట్లా పెట్టుకున్నాము, ప్లాస్టిక్ బకెట్లలో అట్లా అట్లా వేస్ట్ చేయకుండా. ఇటు సైడ్ వస్తే ఇంకా ఇది రికం మల్లె పువ్వు, ఇది కూడా చాలా పెద్ద చెట్టే, అన్ని పాత గోడ పైన అన్ని పాకి అట్లా తీగలాగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ దాని పక్కన ఇంకా చాబంతి పూలు ఉన్నాయి, జూమ్ చేసి తీసాను. అటు సైడ్ వెళ్ళకుండా ఇంటి లోపల నుంచెల్లే గోడ లోపల నుంచి తీసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe the channel.